అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఒక మీటింగ్ చిట్చాట్లో ఆయన మాట్లాడిండు. ఏం చెప్పిండు తెలుసా? కొంతమంది జర్నలిస్టులు అడిగిర్రు, సార్ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన మీ కామెంట్ ఏంది? ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి ఆ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, మీరు ఏం చెప్తారు సార్ అని చెప్పి కొంతమంది జర్నలిస్టులు అడిగితే రేవంత్ అన్న ఢిల్లీలో పరువు తీసుకున్నాడు. ఏం చెప్తుండు తెలుసా అన్న? పార్టీ ఫిరాయింపు ఎక్కడిది, పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడిది, ఇదంతా ఎక్కడిది? వాళ్ళకి ఆల్రెడీ వచ్చేటటువంటి జీతాలలో 5,000 రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఫండ్కే పోతుంది, బీఆర్ఎస్ పార్టీకే పోతుంది. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, కాంగ్రెస్లోకి ఏడికి వచ్చిర్రు? చాలా మంది ఎమ్మెల్యేలు రకరకాలుగా వచ్చి నన్ను కలుస్తారు, నేను ముఖ్యమంత్రి, వా ఎమ్మెల్యేలు ఈ ఎమ్మెల్యేలు వస్తారు, అభివృద్ధి కోసం కలుస్తారు, వచ్చినప్పుడు పెద్ద మనిషి అని చెప్పి కండువ కప్తా, వాళ్ళకి బొకే ఇస్తారు, నేను ఒక కండువ కప్తా, దాంట్లో తప్పేముంది అంటున్నట్టు రేవంత్ అన్న ఢిల్లీలో. ఎంత ఘోరం చూడు ఇక. రేవంత్ అన్నే అసెంబ్లీలో అవును అధ్యక్ష ఉప ఎన్నికలు ఉండవు అధ్యక్ష, మరి అట్లంటే కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి పోయిరు కదా అధ్యక్ష ఎమ్మెల్యేలు, అప్పుడు వచ్చినాయి అధ్యక్ష, ఇప్పుడు ఎట్లా వస్తాయి అధ్యక్ష, కరెక్ట్ కాదు అధ్యక్ష అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు సీన్ కడి చేస్తే పార్టీ ఫిరాయింపు ఎక్కడది అంటున్నాడు. హరీష్ రావునే అసెంబ్లీలో చెప్పిండట, మా వాళ్ళు 35 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పిండు, పార్టీలకు ఏడికి వచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీలు ఎవరు లేరు అంటుండు రేవంత్ అన్న. అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు 65 మంది ఉన్నట్టే, ఈ లేరన్నట్టు 10 మంది ఎమ్మెల్యేలు. రేవంత్ అన్న చెప్పిన ముచ్చట చూస్తే 10 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిర్రు, రేవంత్ రెడ్డి కండువాలు కప్పిండు, 10 మంది ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడిర్రు, ఎస్ మేము కాంగ్రెస్లోకి వచ్చినాం, అభివృద్ధి కోసం వచ్చినాం, కాంగ్రెస్తో కలిసి పని చేస్తున్నాం, రేవంత్ రెడ్డిని కలిసినాం, రేవంత్ రెడ్డి కండువా కప్పిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ అయినాం, ఓ మంత్రి ఆధ్వర్యంలో జాయిన్ అయినాం, రేవంత్ రెడ్డి నాకు ఫోన్ చేసి పిలిస్తే వచ్చినామని చెప్పి గింత పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తుంటే రేవంత్ అన్న ఢిల్లీకి పోయి పరువు తీసుకుంటున్నాడు ఆయనదాయన, ఎవరు రాలేదు అని చెప్పి నవ్వుకుంటారు జనం. రేవంత్ అన్న మాటలు చూసి, రేవంత్ అన్న కథ చూసి జనాలు నవ్వుకుంటారు. ఢిల్లీలో రేవంత్ అన్న చెప్తున్నటువంటి స్టేట్మెంట్లు చూసి. ఇంకా కడియం సీఆర్ చెప్పిండు కదా కాంగ్రెస్లోనే ఉన్నా అని చెప్పి, కాంగ్రెస్లోనే పనిచేస్తున్నా, కాంగ్రెస్ తోటే ఉన్నా అని చెప్పి కడియం చెప్పిన మాట లేదు లేదని ఎట్లా చెప్తారు? మేము ఇలానే ఉన్నామని డైలాగులు ఎట్లా కొడతారు? నవ్వుతురు జనాలు బయట, ఈ నవ్వుకుంటారు రేవంత్ అన్న మాటలు చూసి. ఢిల్లీలో చెప్తున్నాడు ఆ ముచ్చట. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఏమో పరిశాన్లో ఉన్నారు. స్పీకర్ సార్ ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇచ్చిండు, ఆ నోటీసుల పైన ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక వీళ్ళు పరిశాను. కేసీఆర్ ఏమో వీళ్ళు పార్టీ మారినటువంటి ఫోటోలు, వీళ్ళు పార్టీ మారిన వీడియోలు, వీళ్ళు ఢిల్లీలో పోయి పెద్దోళ్ళని కలిసినటువంటి ఫోటోలు అన్నీ, వీళ్ళు మాట్లాడిన వీడియోలు అన్నీ ఒక పెన్ డ్రైవ్లో పెట్టి స్పీకర్ సార్కి ఇచ్చిర్రు, ఇయ్యో వీళ్ళు పార్టీ మారినట్టు మా దగ్గర ప్రూఫ్ ఉందని చెప్పి.
కాంగ్రెస్ వాళ్ళకేమో మెంటల్ ఖరాబ్ అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. ఇది ఎక్కడ బాధ, ఇది ఎక్కడ పంచాయతీ, ఏమో ఇదంతా ఎవిడెన్స్ ఇస్తా ఉన్నాడు కేసీఆర్, మరి ఎట్లా చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదామని చెప్పి వీళ్ళు పర్సన్ కాబట్టి రేవంత్ అన్నేమో ఢిల్లీలా అన్నట్లు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలిగా, మెంటల్ ఖరాబ్ అవుతుంది ఒక్కొక్కరికి రేవంత్ అని మాట్లాడిన మాటలు చూసి. కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా పర్సన్లో ఉన్నారు, నెత్తికోకుంటారు రేవంత్ అని ఎందుకు ఇట్లా మాట్లాడుతుండని చెప్పి. కండువాలు కప్పింది అన్ననే, అన్ననే మళ్ళీ ఉల్టా తిరిగిండు. ఇప్పుడు చాలామంది లీడర్లు వచ్చి నన్ను కలుస్తారు, దాంట్లో తప్పేముంది అంటుండట. ఈ ఎమ్మెల్యేలు కూడా మొన్న స్పీకర్ సార్కి రాసినటువంటి లేఖలో ఏం రాసిరు తెలుసా? రేవంత్ రెడ్డిని మేము ఉత్తగానే పోయి కలిసినాం, అభివృద్ధి పనుల కోసం కలిసినాం, ఓ 100 కోట్లు 50 కోట్లు మా నియోజకవర్గాన్ని శాంక్షన్ చేస్తే మేము ఏమైనా అభివృద్ధి చేసుకుంటే మనం కలిసినాం తప్ప అంతకుమించి ఏం లేదు అని చెప్పి వీళ్ళు రాసిరు లేఖల. ఇప్పుడు వీళ్ళేమో ఇట్లా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. అంతే ఆల్మోస్ట్ మనకు అర్థమైంది ఏంటంటే రేవంత్ అన్న కూడా ప్లేట్ ఫిరాయించాడు. మొన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్తున్నాడు, స్పీకర్కి ఎమ్మెల్యేలకు మధ్యలో ఉన్నటువంటి వ్యవహారం అది, మాకు సంబంధం లేదు, మేమెందుకు మాట్లాడాలని చెప్పి మహేష్ అన్న చెప్తున్నాడు. మహేష్ అన్నే ఒక జాతీయ మీడియాతో మాట్లాడిండు, ఏఎన్ఐతో. ఏమని, వాళ్ళు పార్టీలు మారిర్రు, బీఆర్ఎస్ వాళ్ళు హ్యాండ్ ఇస్తే కాంగ్రెస్లోకి వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నాం అని చెప్పి ఆయనే చెప్పిండు. TV9 ఇంటర్వ్యూలో కూడా మహేష్ అన్న చెప్పిండు, అవునండి పార్టీలు మారిర్రు, 10 మంది ఎమ్మెల్యేలు మాతో కలిసి పనిచేస్తారు, అభివృద్ధి కోసం వచ్చిరని. బట్టన కూడా చెప్పిండు. మంత్రులు చాలామంది ఒప్పుకున్నారు, ఎమ్మెల్యేలే ఒప్పుకున్నారు కాంగ్రెస్లో ఉండమని చెప్పి. ఇప్పుడేమో మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తున్నాడు రేవంత్ అన్న ఢిల్లీలో, తెలంగాణలో కూడా కాదు, ఢిల్లీలో పోయి ఢిల్లీలోనే చెప్తున్నాడు ఏకంగా, లేదు లేదు ఉత్తగానే వచ్చి కలిసిరు, ఈ ఫిరాయింపు ఎక్కడదండి, మీరు పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడడానికి చిన్న చిన్నవి మాట్లాడు, చిన్న చిన్నయా ఎమ్మెల్యేలు? 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిరు, సుప్రీంకోర్టులో 90 రోజులలో డిసిషన్ తీసుకోమని చెప్పింది చిన్న విషయమా? స్పీకర్ సార్ నోటీస్ ఇచ్చింది చిన్న విషయమా? తెలంగాణలో ఉప ఎన్నికల జోరు అందుకుంటుంది చిన్న విషయమా? చిన్న విషయమని ఎట్లా అంటాం? ఇట్లా రకరకాల చర్చలు నడుస్తున్నాయి. కానీ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు స్పీకర్ సార్కి సమాధానం చెప్పడానికి వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేదు, వాళ్ళు పరిశానలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి స్పీకర్ ఏం చెప్పిండు, మీరు బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పడానికి కొన్ని ఆధారాలు ఇవ్వండి, కొన్ని ఎవిడెన్స్ మాకు సబ్మిట్ చేయండి అని చెప్పి ఎమ్మెల్యేలకు కూడా నోటీస్ ఇస్తే ఎమ్మెల్యే దగ్గర ఎవిడెన్స్ లేవు. ఇప్పుడు బీఆర్ఎస్ దగ్గర దండికి ఎవిడెన్స్ ఉన్నాయి, అన్ని సబ్మిట్ చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పరువు పోతుంది, కాంగ్రెస్ పైన రకరకాల ఆరోపణలు ఉన్నాయి, కాంగ్రెస్ పైన జనాలు తిరుగుబాటు చేస్తున్నారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు. కాబట్టి ఏం చేయాలో అర్థం కాక బీఆర్ఎస్లోనే ఉన్నారు, కాంగ్రెస్లోకి రాలేదు, మేమెందుకు తీసుకున్నామని చెప్పి ఇప్పుడు ఉల్టా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. జనాలు పిచ్చోళ్ళ? మీడియా ఛానల్స్లో వీళ్ళు మాట్లాడినటువంటి వీడియోలు చూస్తున్నటువంటి పబ్లిక్ తెలియదా? ఎమ్మెల్యేలకు తెలియదా? నేను మొన్ననే చూపించిన ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి మాటలు, 10 మంది ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలు నేను చూపించిన కదా. ఎస్, మేము కాంగ్రెస్లోనే ఉన్నాం, దీనిలో ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, ఈ పార్టీ అద్భుతమైన పార్టీ, ప్రకాష్ గౌడే కాదు ఇంకా 10 మంది ఎమ్మెల్యేలు రానికి రెడీగా ఉన్నాడని దానం నాగేందర్ చెప్పిండు.
సంజయ్ కుమార్ చెప్పిండు జగిత్యాల రేవంత్ రెడ్డి ఏమో కడవ కప్పిండు అని చెప్పి. ఆయన ఎవరు? ఆయన పేరు తెల్లం వెంకట్రావు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా గురువు, నన్ను ఇలా పట్టుకొచ్చిండు అని చెప్పిండు. 10 మంది ఎమ్మెల్యేలు మాట్లాడినంటే 8 మంది. పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి రేవంత్ అనే కడవ కప్పొచ్చిండు. బాల్కసుమన్ అడ్డుపడ్డాడు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అడ్డుపడితే అందరిని అరెస్ట్ చేసిర్రు. ఇవన్నీ చూసినాం కదా. రేవంత్ అన్నేమో ఇప్పుడు అట్లా మాట్లాడుతుంది ఢిల్లీలో ఏకంగా మీడియాతో, మీడియా చిట్చాట్లో. లేదంటే వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీకి 5,000 రూపాయల ఫండింగ్ కాదు, ఏ ఎమ్మెల్యే అయినా కూడా వాళ్ళకు వచ్చేటటువంటి 2.5 లక్షల రూపాయల జీతమో 2,40,000 జీతంలోకి వెళ్ళో ఓ 5,000 రూపాయలు పార్టీ ఫండ్కి ఇస్తారు. సాధారణంగా ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్సీ అయినా వాళ్ళకి ఇష్టం ఉంటే పార్టీకి ఫండ్ ఇస్తారు. అది కామన్ కదా. పోతున్నాయని చెప్తుర్రు. అంటే పార్టీ ఫండ్ 5,000 పోతే కథ అటేనా ఇక? మరి కాంగ్రెస్లో ఎందుకు తిరిగిరు కండువాలు కప్పుకొని వీళ్ళు? ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఫ్లెక్సీలు బ్యానర్లు కూడా వేయించుకుర్రు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి సభలకు మీటింగ్లకు కూడా పోయిర్రు. మరి ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారలే అన్నారు కదా. మొన్న కేటీఆర్ సభ జరిగితే గద్వాల్లో, కేసీఆర్ మీటింగ్ జరిగితే ఫామ్ హౌస్లో, కేసీఆర్కు వరంగల్లో పెద్ద భారీ బహిరంగ సభ పెడితే అక్కడ పోలే ఎందుకు మరి ఎమ్మెల్యేలు? ఆడ మాట్లాడలే ఎందుకు? లేకపోతే ఇక్కడ పోతలేరు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పినప్పుడు? ఇదంతా ఒక పొలిటికల్ డ్రామా లెక్క కనబడుతున్నది. రేవంత్ అన్న ఢిల్లీలో మాట్లాడిన మాటలు చూసి జనాలు నవ్వుకుంటారు. ఉత్తగానే వచ్చి కలిసిపోయారు, మస్తు మంది వచ్చి నన్ను కలిసిపోతారు, దాంట్లో తప్పేముంది, దాంట్లో ఇబ్బంది ఏముంది, వాళ్ళ పైసలు ఇంకా 5,000 అటే పోతున్నాయి రేవంత్ అన్న చెప్తున్న మాట. ఈ విధమైనటువంటి మాటలు రేవంత్ అన్న మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. జనాలేమో నవ్వుకుంటారు రేవంత్ అన్న మాటలన్నీ చూసి. చూద్దాం ఏం జరగబోతుందో.